కార్మికుల హక్కులను కాలరాసే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ స్థానిక శ్యామల సెంటర్లో ఆటో ప్రచారం ప్రారంభించారు. నగరంలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు.
సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు టి మధు మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తీసుకుంటున్న నిరంకుశ చర్యలను కార్మికులందరూ ఐక్యంగా పోరాడాలన్నారు. మోదీ ప్రభుత్వం తీసుకుని వచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. ఉపాధి హామీని నిర్వీర్యం చేసే క్రమంలో భాగంగా కేంద్రం క్రమంగా పనులను తగ్గిస్తూ కూలీ డబ్బులు సక్రమంగా ఇవ్వటం లేదన్నారు. నూతన ఉపాధి చట్టం అమల్లోకి వస్తే రాష్ట్రాలపై భారపడి క్రమంగా పథకం అమలుపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయన్నారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, నాయకులు ఎస్ఎస్ మూర్తి, బి పూర్ణిమారాజు, ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, నాయకులు కొండలరావు, నల్లా రామారావు, సప్ప రమణ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాయి. మోడీ ప్రభుత్వం బడా కార్పొరేట్ కంపెనీలకు దేశ సంపదను
నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశ ప్రజల మీద తీవ్రమైనటువంటి ఆర్థిక భారాలు మోపుతా ఉన్నారు. మొత్తం జనాల సొమ్ముల్ని అదానీ, అంబానీ కార్పొరేట్లకి దోచి పెట్టడానికే బడ్జెట్లు పెడతా ఉన్నారు. ఇది చాలదన్నట్లు కార్మిక వర్గాన్ని యాజమాన్యాలు కట్టు బానిసలుగా మార్చేదానికోసం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి యాజమాన్యానికి అనుకూలమైన 4 లేబర్ కోడ్లుగా మార్చారు. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పని, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పని దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12 కార్మిక వర్గం పెద్ద ఎత్తున సమ్మెకి తలపెట్టింది.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు తలపెట్టిన ఈ నెల 12 జరిగే సార్వత్రిక సమ్మెను, అంటే భారత బంద్ను అన్ని వర్గాల ప్రజలు జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలతో పాటుగా ముఖ్యంగా రాజమండ్రిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్, థియేటర్లు, పేపర్ మిల్లు, సంఘటిత అసంఘటిత రంగాలు అన్ని వర్గాల వారు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా సంపూర్ణంగా బంద్ పాటించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ 4 చట్టాలు ఒక కేంద్ర కార్మిక వర్గానికి తీవ్రంగా ద్రోహం చేసిన చట్టాలు. దీనికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన అవసరం కూడా ఉందని తెలియజేస్తున్నాం.